హాయ్ ఫ్రెండ్స్, సంవత్సరం పాటు నిలవ ఉండే ఆవకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పుంచుడు ముక్కలకి ఈ కొలతలు కరెక్ట్గా సరిపోతాయండి. ఇది టీ గ్లాస్, టీ గ్లాస్తో మెంతులు వేగించుకుని పొడి చేసుకోవాలి. 2 స్పూన్లు జీలకర్ర కూడా వేగించుకుని మెంతులతో పాటు పొడి చేసేసుకోవచ్చు. ఇది 3 గ్లాసులు ఆవాలన్నమాట. చిన్న ఆవాలు తీసుకుంటే ఘాటుగా కారంగా బాగుంటుందండి. సంవత్సరం పాటు నిలవ ఉండేది కాబట్టి 3 గ్లాసులు తీసుకున్నాను నేను చిన్న ఆవాలు. ఇది ఎండలో పెట్టి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఏమి వేడి చేయక్కర్లేదు, అది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కారం, ఇది సోల గ్లాసు, దీంతో 3 గ్లాసులు కారం. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు గ్లాసు పావు అండి, ఈ గ్లాసుతో గ్లాసు పావు వేసుకుని మళ్ళీ మూడో రోజున కలుపుకున్నప్పుడు కావాలంటే కారం అయినా ఉప్పు అయినా మళ్ళీ వేసుకోవచ్చు. ఈ పచ్చడి కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఈ కొలత కరెక్ట్గా వేసుకుంటే చక్కగా పట్టేయచ్చు. ఇప్పుడు అర కేజీ వెల్లుల్లిపాయలు సగం గుళ్ళు కింద ఒలుసుకుని ఆ చిన్న మిక్సీ పట్టుకుంటే బరకగానే ఇదిగో ఇలా మెత్తగా అయిపోతుంది. కొంచెం బరకగానే ఉండాలండి, బాగా మెత్తగా అయిపోయినా బాగోదు. ఊరి కొలిది గుళ్ళు చాలా బాగుంటాయి మసాలా అంతా పీల్చుకుని. ఇప్పుడు ఈ పేస్ట్ కూడా అందులో వేసేసుకోవాలి. 2 స్పూన్లు మెంతులు, 1 స్పూను జీలకర్ర కూడా పచ్చి వేసుకోవాలి, వేగించలేనివి. ఈ పచ్చళ్ళు దేనికైనా వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ అయితే బాగుంటుందండి. మనం ఆడించి పెట్టుకుంటే సంవత్సరం పాటు కమ్మగా బాగుంటుంది. వేరే ఏ ఆయిల్ కూడా దీనికి బాగుండదు. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ అయితేనే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుని బాగా మసాలాలన్నీ కలిసేదాకా కలుపుకోవాలి. మళ్ళీ మనం మూడో రోజుని ఈ జాడీలోదంతా తీసేసి ఒక గిన్నెలోకి మళ్ళీ ఉప్పు కానీ కారం కానీ కావాలంటే మళ్ళీ చూసుకుని మనం అన్నంలో కలిపి చూసుకుంటే తెలుస్తుంది. అప్పుడు మళ్ళీ కలుపు కావాలంటే కలుపుకోవచ్చు. బాగా కలిసిన తర్వాత ఒక గిన్నెలోకి నూనె తీసుకుని పెట్టుకోవాలండి. ఈ ముక్కల్ని ముంచి మసాలాలో వేసుకోవాలి. అన్నిటికీ కూడా ముక్కలన్నిటికీ నూనె పట్టాలి. జాడీలో కూడా ఆయిల్ వేసుకుని బాగా జాడీ అడుగును పట్టేంత వరకు పట్టిన తర్వాత ఈ ముక్కలు అందులో వేసుకోవాలి. ఈ ముక్కల్ని బాగా ఆయిల్ పట్టించేసి మసాలాలు కూడా మసాలాల్లో వేసుకుని జాడీలో పెట్టుకోవాలి. ఈ ప్లాస్టిక్ డబ్బాల్లో కన్నా జాడీలో అయితే పచ్చడి నిలవ ఉంటుందండి. లేకపోతే గాజు సీసాలో పెట్టుకుంటే బాగుంటుంది.
సరే, ప్రతి ముక్కకి ఆయిల్ పట్టాలి, లేకపోతే బూజు వచ్చేస్తుందండి. ఇప్పుడు మసాలాల్లో ముంచి జాడీలో వేసేసుకోవాలి. 2 కేజీలు నువ్వుల నూనె పట్టిందండి నాకు. మళ్ళీ మూడో రోజున కలుపుకున్నప్పుడు ఏమన్నా అవసరం అయితే పోయొచ్చు, లేదంటే కనుక ఈ 2 కేజీల నూనె సరిపోతుంది కుంచుడు ముక్కలకి. అలా అన్ని ముక్కలకి మసాలా పట్టించేసి జాడీలో పెట్టేసుకోవాలి. మామిడికాయలు తేగానే శుభ్రంగా వాటర్లో వేసి 2-3 సార్లు కడిగేసి ఆరిన తర్వాత ముక్కల కింద కట్ చేసుకుని అప్పుడు ఒక గంట ఎండలో పెట్టుకుంటే అండి పచ్చడి పాడవకుండా ఉంటుంది. సంవత్సరం దాకా బయట ఉన్నా కూడా ఏం పాడవదు. మనకు అలా ముక్క గట్టిగానే ఉండాలి ఎప్పటికీ అనుకుంటే కనుక కొంచెం తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. సరే, ఈ జాడీ కరెక్ట్గా సరిపోతుందండి. ఇది కొంచెం ముక్కలది జాడీ. మా అమ్మగారు వాళ్ళు అయితే 5 కొంచాలు 6 కొంచాలు ముక్కలు పట్టేవారండి. పెద్ద పెద్ద జాడీల్లో పట్టేవారు అప్పుడు ఆవకాయ పచ్చడి. ఇదైతే కొంచెం ముక్కలు. ఇప్పుడు కొత్తగా నేర్చుకునే పిల్లలైనా పెద్ద కష్టమే ఉండదండి. కొలత కరెక్ట్గా ఉంటే ఎవరైనా పట్టేసుకోవచ్చు. కాయ మంచిది తెచ్చుకుంటే మామిడికాయ, మిరపకాయలు, మసాలాలు మంచి తెచ్చుకుంటే చాలా సంవత్సరం పాటు పాడవకుండా చాలా బాగుంటుందండి పచ్చడి. ఇప్పుడు లాస్ట్లోని జాడీ అంతా శుభ్రంగా తుడిచేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మూడో రోజున మళ్ళీ కలుపుకోవాలండి. దీన్ని అంతా ఒక గిన్నెలోకి తీసేసి ఈ జాడీని ఎక్కడ తడి లేని చోట పెట్టుకోవాలి. తడి అయ్యి తగలకుండా ఉండాలండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కదా. చక్కగా చుట్టూరు తుడిచేసుకుని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటే మళ్ళీ మూడో రోజుని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ లాస్ట్లో ఆవకాయ గిన్నెలో రైస్ వేసి కలుపుకుని తింటే ఉంటుందండి ఆ టేస్ట్. అబ్బబ్బా, చాలా బాగా కుదిరిందండి ఆవకాయ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.